నా పేరు సుబ్బరాయుడు.
మీ పేరు సుబ్బరాయుడు. మీ పేరేమన్నా?
సుబ్బరాయుడు.
కరీం సాబ్.
కరీం సాబ్. అదే. ఏ ఊరు మీది?
ఈ ఊరే సార్.
నీలకంఠరావుపేట. నీలకంఠరావుపేట.
నీలకంఠరావుపేట. నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు ఓటు ఎవరికి వేస్తున్నారు?
చంద్రబాబుకి వేస్తాం.
చంద్రబాబుకి వేస్తారు. మీరు?
మేము కూడా చంద్రబాబు.
మేము చంద్ర
చంద్రబాబుకి వేస్తారు. ఎందుకు వేస్తున్నారు చంద్రబాబు ఓటు మీరు?
ఆయన అన్ని
ఈ కోళ్ళు గింజలు ఎవరు వేస్తే వాళ్ళకి వచ్చి వస్తాయి అట్ట.
మాకు లక్షణంగా అన్నం పెట్టడానికి అన్యాయం చేయకూడదని మేము తప్పకుండా వేయాలని మా కోరిక.
ఆయన వేస్తా అన్నాడు కాబట్టి అదే
ఏం చేసినాడు చంద్రబాబు మీకు అంతా?
మాకు అన్ని రేషన్ బియ్యం ఇస్తున్నాడు, నుంచి పింఛన్ ఇస్తున్నాడు, అన్ని పెసులు కానించి అసలు కానించి అన్నీ మొత్తం ఇచ్చినాడు.
అన్నీ చేసినాడు సార్.
మీకు పెన్షన్ వస్తుందా?
దోమిచర్ల కానించి ఇచ్చినాడు.
దోమతెరలు కూడా ఇచ్చినాడు.
ఇచ్చినాడు. పింఛన్ కూడా వస్తుంది.
మీకు పెన్షన్ వస్తా ఉందా?
వస్తుంది.
వస్తాడు.
ఎంత వస్తుంది పెన్షన్?
మొన్న 3000 ఇచ్చినారు మొన్న పోయిన నెల. ఇప్పుడు మళ్ళా నెల 2000 ఇస్తారు తప్పకుండా.
మీకు పొలం ఏమన్నా ఉందా?
పొలం 5 ఎకరాల లోపు ఉంది.
మొన్న 1000 రూపాయలు బండియా?
పడినాయి. పడినాయి.
అందుకని చంద్రబాబు నాయుడు ఓటేస్తామంటున్నారు.
తప్పకుండా వేస్తాం.
జగన్మోహన్ రెడ్డి ఓటు వేయరా?
భయం
ఎందుకు వేయరు?
వాళ్ళు ఏం మాకు ఏం అభివృద్ధి చేయలేదు కాబట్టి మేము ఇక్కడ మొదటి నుంచి మాకు ప్రేమ.
అందుకని జగన్మోహన్ రెడ్డిగా ఓటు వేయరు. జగన్మోహన్ రెడ్డి మీకు ప్రేమ అంటే చంద్రబాబు నాయుడు బట్టే వేస్తున్నారు. అందుకే మీకు చంద్రబాబు నాయుడు ఏమి చేయకపోయినా కూడా చేసినట్టు కనపడుతుందేమో. అట్లా ఏమైనా ఉందా?
ఏం లేదు.
అట్లా కాదండి, అనేది వినండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద మీకు ప్రేమ ఎక్కువ కదా, అందుకని చంద్రబాబు నీకు రోడ్లు వేయకపోయినా ఏం లేకపోయినా బాగా చేస్తున్నట్టు అనిపిస్తుందేమో. అట్లా ఏమైనా ఉందా?
వేస్తున్నారు, ఏంటికి వేయలే, రోడ్లు అన్నీ వేస్తున్నారు.
వేసినాడా రోడ్లు? మీ ఊరికి వేసాడా రోడ్లు?
వేసినారు.
మీ ఈ రోడ్డు వేసినాడా?
ఈ రోడ్డు అంటే ఈ రోడ్డు వేయలే, అక్కడంతా వేసలే, ఏం వేయలే,
ఇది రోడ్డు బూడిపోయింది, రోడ్డు రెండు వేసినారు
వేసినారా?
వేసినారు, పూడిపోయిందా?
వేసినారు వేసినారు, అది బూడిపోయింది.
ఎక్కువ నీళ్ళు ఇస్తారు అట్లే ఇది అంతా
సో చంద్రబాబు నాయుడు బాగానే చేస్తున్నాడు అంతా.
వస్తాను.
అంత చంద్రబాబు నాయుడుకి ఓటేస్తారు. మీ ఎమ్మెల్యే ఎవరు?
శ్రీకాంత్ రెడ్డి
శ్రీకాంత్ రెడ్డి
శ్రీకాంత్ రెడ్డి వచ్చి వెళ్తుంటాడు ఇక్కడికి?
ఎప్పుడెప్పుడు వస్తున్నాడు, ఎప్పుడు అప్పుడప్పుడు
వస్తా అప్పుడప్పుడు ఇక్కడ.
మీ మంచి చెడ్డ కనుక్కొని పోతూ ఉంటాడా?
ఆహా, పెళ్ళిళ్ళకు వస్తా ఇక్కడ.
పెళ్ళిళ్ళకి వచ్చి వెళ్తూ ఉంటాడు. మీకు రోడ్లు ఏమైనా కావాలా, డ్రైనేజ్ కావాలా, అట్లాంటివి ఏమన్నా కనుక్కుంటుంటాడా?
అనుకుంటాడు ఎప్పుడు సంవత్సరానికి 6 నెలలకు.
ఆయన చేయించినాడు.
ఇప్పుడు ఆయన ప్రభుత్వం లేదు కాబట్టి ఎవరు ఆయనకు అడగరు. అదే మెయిన్ పాయింట్ అది.
అవన్నీ నువ్వు.
సరే, ఇప్పుడు ఓటైతే ఎవరికి వేస్తారు? చంద్రబాబు నాయుడుకి ఓటేస్తారు.